రోజు ఉదయాన్నే నిద్ర లేవటం కొంతమందికి కష్టంగా అనిపిస్తుంది. కానీ క్రమశిక్షణతో మరియు కొన్ని చిట్కాలతో ఈ అలవాటును సులభంగా చేసుకోవచ్చు. ఉదయాన్నే నిద్ర లేవటానికి ఉపయోగపడే కొన్ని చిట్కాలు. నిద్ర వేళను స్థిరంగా ఉంచండి. ప్రతిరోజు ఒకే సమయంలో పడుకోవటం మరియు లేవటం చాలా ముఖ్యం. దీనివల్ల మీ శరీరం ఒక నిర్దిష్ట సమయంలో నిద్రించడానికి మరియు లేవటానికి అలవాటు పడుతుంది. క్రమమైన వ్యాయామం. రోజు కనీసం ముప్పై నిమిషాలు వ్యాయామం చేయటం వల్ల శరీరం శక్తిని పొందుతుంది మరియు నిద్ర బాగా పడుతుంది. కాఫీ లేదా టీ తాగండి. ఉదయాన్నే ఒక కప్పు కాఫీ లేదా టీ తాగటం వల్ల మెదడు చురుగ్గా పనిచేస్తుంది. సూర్యకాంతిని పొందండి. ఉదయాన్నే లేవగానే కొంతసేపు సూర్యకాంతిని పొందటం వల్ల మీ శరీరం యొక్క ఇంటర్నల్ క్లాక్ రీసెట్ చేయటానికి సహాయపడుతుంది. ఫోన్ను దూరంగా ఉంచండి. నిద్రించే ముందు ఒక గంట ముందుగా ఫోన్ వాడటం ఆపండి. ఫోన్ నుండి వచ్చే నీలం కాంతి నిద్రను ప్రభావితం చేస్తుంది. బాగా తినండి. సమతుల్య ఆహారం తీసుకోవటం చాలా ముఖ్యం. ముఖ్యంగా రాత్రి భోజనం తేలికగా తీసుకోవటం మంచిది. నిద్రించే గదిని చల్లగా ఉంచండి. చల్లని గదిలో నిద్రించటం వల్ల నిద్ర బాగా పడుతుంది. స్ట్రెస్ను తగ్గించుకోండి. యోగా, ధ్యానం వంటివి చేయటం వల్ల ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. అలారం క్లాక్ను దూరంగా ఉంచండి. అలారం మోగినప్పుడు దాన్ని ఆపడానికి లేచి వెళ్లేలా చూసుకోండి. ఒకే సమయంలో అల్పాహారం తీసుకోండి. ఉదయం లేవగానే అల్పాహారం తీసుకోవటం వల్ల శరీరానికి శక్తి లభిస్తుంది. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ అలవాట్లను ఒక్క రోజులోనే మార్చడం కష్టం. క్రమంగా చిట్కాలను పాటిస్తే మీరు త్వరలోనే ఉదయాన్నే లేవటం అలవాటు చేసుకోవచ్చు. గుర్తుంచుకోండి, మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది.